చాలా వరకు కూడా న్యూస్ పేపర్ కొంతమంది చదువుతారు, సెల్ ఫోన్ ఓపెన్ చేస్తారు. ఏవైతే దాంట్లో ఉండే నెగటివ్స్ మైండ్లో పడింది అన్నప్పుడు మన వ్యవహార శైలిలో కూడా మార్పు వచ్చేస్తుంది. అందుకని మొదట ఉదయమే మంచి మాటలు వినాలి.
పెద్దలు.
అనుకోండి, ఒక్క వ్యక్తి సమాజాన్ని ఎంత శ్రేష్టంగా మార్చగలుగుతున్నారంటే వాళ్ళు ఉన్నటువంటి దృఢమైన సంకల్పము, అనంతమైన భావన. అంటే నేనొక్కరు పరివర్తన
అందరికీ నమస్కారం. ముఖ్యంగా పలాస కాశీబుగ్గ జంటపట్నాల ప్రజలకు ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు. మనందరికీ తెలిసిందే, యోగా అనే ఈ మహత్తర కార్యక్రమాన్ని ప్రపంచానికి మన దేశం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పరిచయం చేయడం జరిగింది. మన దేశ సంపద, మన దేశ ఆరోగ్య ప్రదాయని అయిన యోగా విశిష్టతని ప్రపంచ దేశాలన్నీ ఇప్పటికే గుర్తించాయి. దాన్ని ఆసరాగా చేసుకొని మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యోగాని మన రాష్ట్రంలో గడప గడపకు ఆ కాన్సెప్ట్ని, దాని తాలూకా ప్రాముఖ్యతని తెలియజేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా టేకప్ చేసింది. అందులో భాగంగా మన పలాస కాశీబుగ్గ పురపాలక సంఘానికి సంబంధించి గత నెల 21వ తేదీ నుంచి, అంటే మే 21 నుంచి జూన్ 21 వరకు ఈ నెల రోజుల సమయాన్ని యోగా మంత్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి డిక్లేర్ చేశాయి. దాన్ని పురస్కరించుకొని మనం ఈ యోగా మంత్ని పరిపూర్ణంగా గౌరవ కలెక్టర్ గారి, అదే రకంగా గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ తాలూకా ఉన్నతాధికారుల సూచనలు, ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనం పరిపూర్ణంగా చేశాం. 127 వెన్యూస్లో మనం యోగా కార్యక్రమాన్ని మన మున్సిపాలిటీలో కొనసాగించాం. 24,000 పైచిలుకు ట్రైనీస్ని సుశిక్షులుగా ఈ యోగా కార్యక్రమంలో మనం తయారు చేసుకున్నాం. గడప గడపకు ప్రభుత్వ మార్గనిర్దేశకత్వాల ప్రకారం గడప గడపకు ఈ యోగా విశిష్టతను, ఈ యోగా తాలూకా గొప్పతనాన్ని గడప గడపకు మన మున్సిపాలిటీలో చేరవేయగలిగాం. ఇంకా ప్రభుత్వ తదుపరి ఉత్తర్వుల మేరకు ఈ యోగాని కొనసాగించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి యోగా దినోత్సవ శుభాకాంక్షల్ని అందరికీ తెలియజేసుకుంటున్నాను.